హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ Telugu Farmer swamy. చూస్తురా, మేమైతే చెప్పులు పట్టుకొని యూరియా కోసం పోతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి పావుదక్క 10 అవుతుంది. ఇప్పుడే మా మోతే గ్రూప్లో, అంటే మా విలేజ్ గ్రూప్లలో ఏఈఓ గారు అయితే రేపు యూరియా వస్తుందని పెట్టారు. అందుకోసం మేము ఇప్పుడే వెళ్ళి లైన్ కోసం అయితే వెళ్తున్నాము. అయితే మా ఫ్రెండ్ గారు అయితే రఘు కూడా పట్టుకుని వచ్చిండు, అక్కడనే వండుకుందాం రా, లాస్ట్ టైం ఇబ్బంది అయింది <clears throat> దొరకలేదని చెప్పేసి యూరియా, అందుకే మేమైతే వెళ్తున్నాము అక్కడికి. ఇప్పటికైతే సీరియల్ ఏమి ఉండదు అనుకుంటున్నాము. అక్కడికి పోయినాక మీకు వీడియో చూపిస్తా చూడండి. మేము వచ్చే వరకల్లా మాకన్నా ముందు ఈడ 457 మంది ఉర్రు. చెప్పులు, తట్టలు, బుట్టలు అన్నీ పెట్టేసిర్రు. మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తా చూడండి.
యూరియా కోసం రైతులు ఎక్కువగా రావడం జరిగింది. అందరూ తొక్కిసలాట జరిగింది. అయితే సిఐ గారు ఏం చెప్పారంటే, ఈ ఒక్క లోడ్ని ఈ రోజు పంచము, మరుసటి రోజు ఇంకో లోడ్ తెప్పించి అందరికీ పంచేస్తాం సమానంగా అని చెప్పగానే మేమైతే అందరం రోడ్డు మీద ధర్నాకు దిగాం. ధర్నాకు దిగిన తర్వాత సిఐ గారు అయితే మమ్మల్ని కాంప్రమైజ్ చేసి మీ అందరికి ఒక్కొక్క బ్యాగ్ వచ్చేలా నేను ఖచ్చితంగా చూస్తాను, వెళ్ళిపోండి అని చెప్పారు. ఆ రోజు అయితే మేము వెళ్ళిపోయాము. మేము నైట్ 9 గంటలకు సీరియల్ కడితే మార్నింగ్ 9 గంటలకు ధర్నా చేస్తున్నాము. మరుసటి రోజుకి మబ్బులో 4 గంటలకే యూరియా పంచారట. ఇక్కడ ధర్నా చేసిన రైతులకైతే మాకు ఒక్క యూరియా బస్సు కూడా దొరకలేదండి.